Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి చపాతీ అండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుందండి. క్యారెట్, సొరకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. క్యారెట్ సొరకాయ చపాతీ అండి. కొత్తిమీర ఉంటే వేసుకోండి, బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పడుతుందండి, మరీ ఎక్కువగా వాటర్ వేసుకోవద్దండి. చూస్తారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్ నుండి కొంచెం వాటర్ వేసి తీసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు దీంట్లోకండి గోధుమ పిండి వేసుకోవాలండి. పిండి చూసుకుంటూ కలుపుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం వేయలేదండి. మీరు ఇంకా కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే కారపొడి వేసుకోండి. కొంచెం నూనె వేసుకోనండి, కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చపాతీలు చేసుకోవాలండి. నేను ఈ చపాతీలో కండి నువ్వులు తీసుకున్నానండి. ఈ విధంగా నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటాయి. రెండు రకాలుగా చపాతీలు చేయడం చూపెడుతున్నానండి, చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ విధంగా చూసారు కదా, నువ్వులు అద్దుకోనండి, పిండి వేసుకుంటూ చపాతీ చేసుకోవాలి. మరి పల్చగా కాకుండా కొంచెం మందంగానే చేసుకోవాలి. ఈ విధంగా చేసి చూడండి, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. ఇది కర్రీతో కానీ పెరుగుతో కానీ తింటే చాలా బాగుంటుందండి. అన్నీ దీంట్లో వేసాం కదా, ఏం లేకుండా అయినా తినచ్చండి. ఇప్పుడు చపాతీ అండి ఇంకొక రకంగా చూద్దామండి. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. గోధుమ పిండి కొంచెం వేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. మళ్ళీ నువ్వులు నూనె పిండి వేసుకొని ఫోల్డ్ చేయాలండి. ఈ విధంగా కూడా చేస్తే చాలా బాగుంటాయి. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోనండి, ఎర్రగా కాల్చుకోవాలి, అప్పుడే బాగుంటాయి. ఇప్పుడు చపాతీనండి నూనె కానీ నెయ్యి కానీ వేసుకోనండి, రెండు వైపులా కాల్చుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా కాల్చుకోవాలి. చూద్దామా ఫ్రెండ్స్ ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇప్పుడు చపాతీనండి పెరుగుతో తిన్నా చాలా బాగుంటుందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.